నమస్తే అండి.
నమస్తే అమ్మ.
రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలి అనుకునేవారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రత్యేకించి? ఎందుకంటే ఈ మధ్యకాలంలో పెట్టుబడి పెట్టేవాళ్ళు లాభాలు ఏ విధంగా వస్తున్నాయో మోసాలు అదే విధంగా ఉంటున్నాయి కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మీకు మ్యారేజ్ అయిందా?
అయింది.
సో అయినప్పుడు జనరల్గా మనం పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ కొంత రీసెర్చ్ జరుగుతుంది.
అవును.
ఏం రీసెర్చ్ జరుగుతుంది?
బ్యాక్గ్రౌండ్ ఎలా ఉన్నారు, ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఫైనాన్షియల్గా ఎలా ఉన్నారు, క్యారెక్టర్ పరంగా ఎలా ఉన్నారని.
తాగుతాడా తాగడా, సిగరెట్ కొడతాడా కొట్టడా, క్లబ్కి వెళ్తాడా లేదా, జాబ్ చేస్తాడా లేదా.
ఆ! <chuckles>
ఇప్పుడు డిపెండెన్స్ ఎక్కువైపోయింది లేడీస్ మీద జెంట్స్కి కొన్ని కేసు.
<chuckles>
అంటే ఇక్కడ పెళ్ళిలో నాకు తెలిసిన సామెత ఏంటంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చెక్ చేస్తారు.
హ్మ్.
అందులో 2-3 తరాలు ఒక తరంలోనే ఆలోచిస్తారు, ఈ అమ్మాయిని అబ్బాయికి ఇవ్వాలా లేకపోతే అబ్బాయిని అమ్మాయికి ఇవ్వాలా.
అవును.
ఒకప్పుడు జెంట్స్ ఫాస్ట్ ఉండి ఇప్పుడు జెంట్స్ డామినేట్ చేస్తారు లేడీస్.
అవును.
సో అది ఎందుకు చెప్పండి, మీరు ఏంటి సార్ నేను real estate గురించి అడిగితే పెళ్లి గురించి చెప్తానండి, దాన్ని లింక్ చేస్తున్నాను. అంటే రియల్ ఎస్టేట్లో కూడా యువర్ లైఫ్, పెళ్ళి అనేది ఏంటంటే లైఫ్ టైం మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు అంతే కదా.
హ్మ్.
ఒకసారి తాళి కట్టించుకుంటే 100 సంవత్సరాలు బతకాలి మినిమం, 120 యావరేజ్ అయినా 100 సంవత్సరాలు బతకాలంటే 60-70 బతుకుతారు.
హ్మ్.
ఆ బతికినంతకాలం హ్యాపీగా ఉండాలని ఆ కోరికతోనే మనం చేస్తాం, లేదా అంత టైం వేస్ట్ చేయం కదా.
అవును. హ్మ్.
అయితే ఇక్కడ రియల్ ఎస్టేట్లో ఆ ఎక్సర్సైజ్ జరగట్లేదు.
హ్మ్.
జరగలేనందువల్ల మోసాలు జరుగుతున్నాయి. నిన్నగా మనం కూడా ఒక కంపెనీ మూసింది, ఎవ్రీ నెల ఒక కంపెనీ మూసేస్తున్నారు.
హ్మ్.
500 కోట్లు, 1000 కోట్లు, 2000 కోట్లు అంటే పబ్లిక్ ఎంత ఇబ్బంది పడతారండి.
అవును.
సో మీరు అడిగిన చాలా మంచి ప్రశ్న. ఏదైనా ఒక ప్రాపర్టీ ప్లాట్ అవ్వచ్చు, ఫ్లాట్ అవ్వచ్చు, విల్లా అవ్వచ్చు, ఏదైనా స్థిరాస్తి కొనుక్కునేటప్పుడు ఒక 10 పారామీటర్స్ మినిమం చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ని అపాయింట్ చేసుకోవాలి, ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ అడ్వైజర్.
హ్మ్.
కనీసం ఒక 20-30 ఇయర్స్ ఫీల్డ్లో అనుభవం ఉన్నారు. నిన్నగాక మొన్న వచ్చిన ఎలా తెలుస్తుందండి?
తెలీదు.
30 ఇయర్స్ మాట్లాడింది, 3 మంత్స్ కూడా మాట్లాడింది.
తేడా ఉంటుంది.
అన్ఫార్చునేట్లీ యూట్యూబ్లో ఎలిజిబిలిటీ లేక ఎవరు పడితే వాళ్ళు మాట్లాడుతున్నారు. నాలెడ్జ్ ఉన్నోడు, లేనోడు, నేర్చుకున్నాడు, కాపీ కొట్టాడు, అందరూ మాట్లాడుతున్నారు. బట్ మాట్లాడితే కంటెంట్ తెలిసిపోతుంది. మీరు 4-5 వీడియోలు చూస్తే కంటెంట్.
హ్మ్.
ఇప్పుడు మీరు మళ్ళీ మళ్ళీ పిలుస్తారా? ఇప్పుడు మన ఎన్నిసార్లు దాదాపు 100 ఎపిసోడ్లు అయిపోయాయి BRK.
అవును. అవును.
సో నేను అనేది ఏంటంటే కంటెంట్ ఉంటే ఎవరైనా పిలుస్తారు, కంటెంట్ లేకపోతే మీరు ఏం చేయలేరు.
హ్మ్.
మీకైనా యాంకరింగ్ కరెక్ట్ ఉంటే ఉంచుతారు, లేకపోతే వెళ్ళిపోమ్మా చెప్తారు.
అవును.
ఇక్కడ ఏమైందంటే బిల్డర్కి ఇవన్నీ చూడకుండా ఎమోషన్లో వెళ్ళి, సెంటిమెంట్ వెళ్ళి, ఎవడో చెప్పాడు, మా బామ్మర్ చెప్పాడు, మా తమ్ముడు చెప్పాడు, మా ఫ్రెండ్ చెప్పాడు.
హ్మ్.
They are also indirectly. ఇప్పుడు ఒకప్పుడు మా చిన్నప్పుడు ఎల్ఐసి ప్రతి third house fourth house LIC agent ఉన్నాడు. ఇప్పుడు ఎల్ఐసిని మించిపోయింది real estate.
హుహు.
ప్రతి మూడో ఇల్లు కూడా మీరు లేడీస్ కూడా మాట్లాడుతున్నారు. యూట్యూబ్లో చూస్తే లేడీస్ అడ్వర్టైజ్మెంట్స్, మీరు లక్షలు సంపాదించాలా, ఇంట్లో కూర్చొని సంపాదించాలా అని కొన్ని జరుగుతున్నాయి కూడా.
హ్మ్.
అయితే మీరు చేరే మంచి లీడర్ మంచి దాన్ని బట్టి ఇక్కడ బిల్డర్కి ఏం చూడంటే ఫస్ట్ బిల్డర్ తాలూకు బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలి.
ఓకే.
ఎన్ని రోజులు బిజినెస్లో ఉన్నాడు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశాడు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశాడు అనే దానికంటే ఎన్ని ప్రాజెక్ట్స్ టైంలో డెలివరీ చేశాడు, అది ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రాజెక్ట్స్ 100 చేసి 90 డెలివరీ లేట్ అయితే అంతే కదా, ఉండదు.
చేసి ఉపయోగం ఉండదు. ఎప్పటికిస్తారో తెలీదు.
తర్వాత బిల్డర్ మీద ఏమైనా ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయా, పాత స్కామ్ రివ్యూస్ ఎట్లా ఉన్నాయి, పాత ప్రాజెక్ట్స్ వెళ్ళి చూడాలి మనం.
హ్మ్. ఓకే.
అయిపోయినవి అవుతున్నాయి అవబోతుంది మూడు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు మనం ఒక అమ్మాయిని అబ్బాయిని చూస్తే ఈ అబ్బాయి ఏ గ్రేడ్ బి గ్రేడ్ సి ఏదో మనం డిసైడ్ అయిపోతాం.
హ్మ్.
మన ఇండియన్స్ అదొక అలవాటు, కొత్త చూడగానే ఈడు ఇంతేనా అని అట్లా.
<giggles>
అలా కాకుండా ఇక్కడ ఏమైంది, మనం చూడం, అమెరికాలోనో లండన్లోనో డబ్బులు డే అండ్ నైట్ కష్టపడతాం. ఆ డబ్బులు ఇక్కడ లోకల్ వాడికి ఇస్తాడు.
హ్మ్.
ఆ లోకల్ వాడికి ఎంత నాలెడ్జ్ ఉందో లేదో తెలియదు.
తెలీదు.
వాళ్ళు వెబ్సైట్లో చూసి సగం కన్ఫ్యూజ్ అవుతారు, ఈడు ఒక సగం కన్ఫ్యూజ్ చేస్తాడు, ఏజెంట్ ఒక సగం కన్ఫ్యూజ్.
అవును.
సో ఇవన్నిటిలో కన్ఫ్యూజన్. మహేష్ బాబు డైలాగ్ చెప్తారు కదా, రౌండ్ ఆఫ్ చేసి కన్ఫ్యూజన్లో పెడితే ఎక్కడ కొడతాను అట్లా. ఈ ఓవర్ నాలెడ్జ్ అయిపోయి కన్ఫ్యూజ్ అయిపోతారు.
అవును.
నా దగ్గరికి every day 7-8 calls all over the globe వస్తాయి నా యూట్యూబ్ రీచ్ వల్ల. వచ్చినప్పుడు వాళ్ళు సగం సమస్యలు ఏంటంటే కావాల్సింది తెలుసుకుంటారు, అక్కర్లేనిది కూడా తెలుసుకుంటారు. అతివృష్టి అనావృష్టి అది మీరు చాలా ఫ్యూ పీపుల్ మంచిగా చూస్తారు.
హ్మ్.
ఎవరైతే ఓవర్ నాలెడ్జ్, ఇప్పుడు 10 మంది అబ్బాయిలు చూసారనుకోండి, మీరు కన్ఫ్యూజ్ అవుతారు ఎవరిని చేసుకోవాలని. ఒకళ్ళు చాయిస్ ఉండాలి, ఒకరిద్దరు ముగ్గురులో అసలు 10 మంది ఉంటే how will take. ఒక ఆయన అందంగా ఉంటాడు, ఒక ఆయన గవర్నమెంట్ జాబ్ ఉంటుంది, ఒక ఆయనకి ఆస్తి ఉంటుంది, ఒక ఆయనకి ఇల్లులు ఉంటాయి. అన్నీ మంచి పాయింట్లే, బ్యాడ్ పాయింట్లతో పాటు మంచి పాయింట్లు కూడా ఉంటాయి.
అవును.
సో అదేవిధంగా మా ఏజెంట్స్ ట్రైనింగ్ ఇచ్చిన రియల్ ట్రాక్షన్లో ఒక training division, mentoring division, project separate ఉన్నాయి. ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు హానెస్టీ అండ్ ట్రాన్స్పరెన్సీ ఉండాలి. నీ కమిషన్ వస్తుంది అని చెప్పి ఇరికించకూడదు కస్టమర్ని.
హ్మ్.
Your commission should be a by product of your service, it should not be a direct product, అంతే కదా.
అవును.
కానీ చాలామంది మార్కెట్లో ఏమైందంటే ఆశ, అత్యాశ రెండు ఓకే నేను అప్పటికే, కానీ దురాశ దుఃఖానికి చేటు.
హ్మ్. చేటు.
సో ఇక్కడ ఇది అవుతుంది అన్నమాట.
హ్మ్.
బిల్డర్స్ కానీ ఏజెంట్ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు మామూలుగా పతివ్రతలా కరెక్ట్ స్ట్రైట్ ఫార్వర్డే ఉంటారు.
హ్మ్.
ఓ 2-3 ప్రాజెక్టులు వేసాక కొమ్ములు వస్తాయి. కొమ్ములు వచ్చినప్పుడు మనం గుద్దాలని ఆలోచిస్తాం, పడిపోతాం మనం.
హ్మ్.
బయ్యర్లు ఎలాగా పడిపోతారు, ఈయన కూడా పడిపోతారు కదా. ఒక్కసారి ఒక మంచి పేరు రావడానికి నాకు 30 సంవత్సరాలు పట్టింది.
అవును. హ్మ్.
మీకు చెడ్డ పేరు రావడానికి 3 సెకండ్లు చాలు.
చాలు.
మిమ్మల్ని ఒకటి కొట్టాను అనుకోండి, పేపర్లో వచ్చేస్తుంది హైలైట్, లేకపోతే అంతేనా?
హ్మ్. అంతే.
దాని డబ్బులు కూడా అక్కర్లేదు న్యూస్కి వేయించుకోవడానికి.
హ్మ్. హ్మ్.
సో మంచి పనికి చెడు పనికి అంత తేడా ఉంది.
అవును.
ఇక్కడ కూడా సెలెక్ట్ బిల్డ్ వీటితో పాటు గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయా లేదా, ఈసీ ఉందా లేదా, లీగల్ ఒపీనియన్ ఉందా లేదా, లింక్ డాక్యుమెంట్స్ మ్యూటేషన్ అయిందా లేదా, రేరా ఉందా లేదా.
హ్మ్. హ్మ్.
రేరా లేకుండా దయచేసి రేరా కానీ డిటీసీపీ చేసిన లేకుండా కొనకూడదు. మీరు కొన్నారంటే ఇబ్బంది పడతారు.
హ్మ్.
ప్రీ లాంచ్లో అసలు కొనకూడదు. ప్రీ లాంచ్ అంటే మనం లాస్ట్ టైం మాట్లాడడం, డెఫినెట్గా you are going to, ఎక్కడైతే డిస్కౌంట్ ఉందో, discount means you have to doubt 2 times కాదు 10 times ఎందుకు ఇస్తున్నాడు డిస్కౌంట్, ఈ పక్కన లేదు, ఈ మధ్యలో ఇస్తున్నాడు అంటే డెఫినెట్గా there is a built up story.
అవును. అవును. హ్మ్.
అయితే ఇవన్నీ చిన్న చిన్న బిల్డర్స్, అప్కమింగ్ బిల్డర్స్ చేస్తారు.
హ్మ్.
లాంగ్ టర్మ్ బిల్డర్స్ మాత్రం పెద్దగా దానికి ఆసక్తి చూపించింది. ఎందుకంటే వాళ్ళు 30-40 ఇయర్స్ నుండి బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ నిలబెట్టుకోవడానికి they will always try to be better. ఎవరైతే రేట్లు తగ్గించారో 30% 40% డిస్కౌంట్ ఉంటే మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి, అండ్ ఆల్వేస్ నేను సజెస్ట్ చేసినట్టు మీరు ఫస్ట్ ప్రాపర్టీ కొనుక్కునేటట్టయితే real estate professional advisor 20-30 years ఉన్న వాళ్ళు పెట్టుకుంటే మీ సేఫ్టీ ఉంటుంది. వాళ్ళు 1-2% తీసుకున్నా 98% సేఫ్గా ఉంటుంది. ఆ 90% 98 సేఫ్ ఉంటే 1% ఇంపార్టెంట్. చాలామంది ఆ 1% సేవ్ చేయడానికి ఇక్కడ 98, 99% వదులుకుంటారు.
హ్మ్.
చూస్తుండగా మనం సూది కూడా ఇవ్వం, ఇస్తామా?
అవును.
చూడకుంటే ఏమి పోయినా వదిలేస్తాం.
ఎనిపోయినా పర్వాలేదు. అది మనిషి సైకాలజీ.
సో ఇక్కడ ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే డబ్బులు కడతాం.
అవును.
అపాయింట్మెంట్ 1 వీక్ 10 డేస్ కొంతమంది డాక్టర్ దగ్గర నెల రోజుల ముందు తీసుకోవాలి.
అవును.
లాయర్ దగ్గరికి వెళ్తే డబ్బులు కడతాం.
హ్మ్.
చార్టెడ్ అకౌంట్ మరి real estate వాళ్ళందరికీ ముందు కడుతున్నాం డబ్బులు, మాకు మాత్రం లాస్ట్ ఇవ్వడానికి ఇబ్బంది పడుతాం.
హ్మ్.
మనం ఫస్ట్ ఎవరు ఏజెంట్స్ ఎవరు అడగరు, నేను డీల్ చేసి నీ ప్రాపర్టీ డాక్యుమెంట్ నీ చేతిలో పెట్టి డబ్బులు అడుగుతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇవ్వడానికి మనం ఆలోచిస్తాం.
అవును.
సో ఈ ట్రెండ్ మారుతుందండి. ఇప్పుడు చాలామంది అన్ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ అవుతున్నారు, ఆర్గనైజ్డ్ అన్ఆర్గనైజ్డ్ ఆర్గనైజ్ అవుతుంది. బట్ ఇంకా మారాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా మా కంపెనీ అనేది అదే goal, uplifting the brokers community అనే దాని మీద వర్క్ చేస్తున్నాం.
okay. హ్మ్. ఓకే. Thank you అండి. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
Thank you.